నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. సింగరేణిలోని బొగ్గు బావులను ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కొత్తగూడెం ఏరియాలోని GM ఆఫీస్ నందు INTUC ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున సింగరేణి కొత్తగూడెం ఏరియాలోని GM ఆఫీస్ నందు I N T U C Kothagudem area vice president M D రజాక్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొత్తగూడెం ఏరియాలోని మైన్స్, ఓపెన్ కాస్ట్ మరియు డిపార్ట్మెంట్లలోని ఉద్యోగులు, INTUC నాయకులు, కార్యకర్తలు, డిఎల్ఆర్ కార్మికులు కొత్తగూడెం ఏరియాలోని GM ఆఫీస్ నందు భారీ సంఖ్యలో పాల్గొని జనరల్ మేనేజర్కు మెమరాండం ఇవ్వడం జరిగింది. తెలంగాణలో ఉన్న బొగ్గు బ్లాకులను సింగరేణి కంపెనీకి మాత్రమే అప్పగించాలి. రెండు వేల పదిహేను ఎంఎండిఆర్ చట్టంలో పొందుపరిచిన పదిహేడు ఏ ప్రకారం ప్రభుత్వ రంగ సంస్థలకే బొగ్గు గనులను ఇవ్వాలి. సింగరేణిలో ప్రైవేటీకరణను నిలిపివేయాలి. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన బొగ్గు బ్లాకుల వేలం పాటల్లో పొందుపరిచిన మంచిర్యాల జిల్లాలోని శ్రావణ్పల్లి బ్లాక్ను సింగరేణికే అప్పగించాలి. కొన్ని దశాబ్దాలుగా లాభాలను గడిస్తున్న సింగరేణికి కంపెనీకి వేలం లేకుండా బొగ్గు బ్లాకులను అప్పగించినచో సింగరేణి కార్మికులు, అధికారులు కష్టపడి రెండు వేల ముప్పై నాటికి వంద మిలియన్ టన్నుల నిర్దేశిత లక్ష్యం నెరవేరుతుందని, బొగ్గు బావులను ప్రైవేటీకరణ చేయవద్దని, కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను, చట్టాలను వెంటనే నిలుపుదల చేయాలని, బొగ్గు బావులను సింగరేణి సంస్థకే ఇచ్చే విధంగా చూడాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్ ఎండి రజాక్, ఫిట్ కార్యదర్శులు చిలక రాజయ్య, గోపు కుమారస్వామి, ఎండి సత్తార్ పాషా, మోహన్ రెడ్డి, శనిగరపు కుమార్, కె నటరాజ్, రామారావు, గాజి బాలాజీ, నాగేశ్వరరావు, శంకర్బాబు, కోటేశ్వరరావు, సాగర్, బ్రాంచ్ కార్యదర్శులు బట్టి విక్రమార్క, క్రాంతి కుమార్, అశోక్, విప్లవరెడ్డి, ఆర్గనైజింగ్ సెక్రటరీ ఐమాన్, జల్లి కిరణ్, సమ్మయ్య, పోచం శ్రీనివాస్, కోటి లక్ష్మణరావు, కలవల శ్రీనివాస్, రిషికేష్, కొప్పుల కుమార్, why Ravi, Nagamohan, Krishna, B Gopal, Kiran Kumar, Komaraiah, Galavala Srinu, Chandulal, Srimannarayana, Saveer, Umesh, Sampathrao, Narasimharao, Srinivas, Manthena Narasimharao, Swamy, Prakasam, Raju, Naresh, Srinivas, Mallikarjun, Kranthi Kumar, Prem, Babuddin, Lenin, Manda Srinivas, Ramesh Babu, Lenin Babu, Amar Lal, మిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
మా బావులు మాకే జిందాబాద్, జిందాబాద్. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ జిందాబాద్, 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 జిందాబాద్. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ జిందాబాద్, జిందాబాద్.
ఐఎన్టీయూసీ జిందాబాద్.
జిందాబాద్ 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 జిందాబాద్. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. అందరికీ నమస్కారం. ఈరోజు సింగరేణి వ్యాప్తంగా ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సింగరేణి బావులని ప్రైవేటీకరణకు ప్రైవేటీకరణను వ్యతిరే వ్యతిరేకిస్తూ ఇవాళ సింగరేణిల అన్ని జిఎం ఆఫీసులందు ధర్నా ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ధర్నా కార్యక్రమం లోకల్గా ఉన్నటువంటి జనరల్ సెక్రటరీ త్యాగరాజు గారి సూచన మేరకు ఈ ఏరియాలో ఉన్నటువంటి ఐఎన్టీయూసీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, సింగరేణి అనేది ఒక గొప్ప సంస్థ. దేశవ్యాప్తంగా ఉన్న కోల్ మైన్స్లలో సింగరేణి అతిపెద్ద సంస్థ. సింగరేణికి సంబంధించి నూట ముప్పై ఆరు సంవత్సరాల చరిత్ర ఉన్న సింగరేణికి మోనోపాలి ఉన్న సంస్థ. అలాంటి సంస్థకి ఇవాళ ప్రైవేటీకరణ అనే చెదలు పట్టే ప్రై చెదలు పట్టేటట్టు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఏదైతే రెండు వేల పదిహేనులో ఎంఎండిఆర్ చట్టాన్ని ముందుకు తీసుకురావడం, దాంట్లో ఆ రోజున అరవై బ్లాక్లను వేలానికి వేసే విధంగా చేయడం, దాన్ని అడ్డుకున్న పరిస్థితి అన్ని కార్మిక సంఘాలు ముందుండి నడిచాయి. అదేవిధంగా ఈరోజు కూడా సత్తుపల్లి త్రీ, కోయగూడెం త్రీ, అదేవిధంగా శ్రావణపల్లి, కళ్యాణ్ గని మైన్లను కూడా వేల వేసే దిశలో అరవై బ్లాకులలో ఉన్నాయి. కాబట్టి ఇవాళ సింగరేణికి సంబంధించి ఏ అంశమైనా సరే మనం సాధించుట్లో ముందున్నామని తెలియజేస్తూ గర్వంగా ఫీల్ అవుతూనే మన సమస్యలతో పాటు మనం ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి గ్యారంటీలను కూడా ఫుల్ఫిల్ చేస్తూ ముందుకెళ్లే అంశం ఉన్నది. ఇవాళ కొత్త బావులు వస్తేనే మన భవిష్యత్తు, బావులు రాకపోతే మన భవిష్యత్తు లేదు. కార్మిక వర్గం అంతా కూడా ఇవాళ కొత్తగూడెం ఏరియాకు సంబంధించింది వీకే సెవెన్ ఓసీపీ వస్తేనే మన భవిష్యత్తు అన్న సంగతి మీ అందరికి తెలిసింది. మనకున్నటువంటి పరిస్థితులలో మనకున్నటువంటి హక్కులు కానీ ఎక్కడా లేవు. కాబట్టి ఈ హక్కులను కాలరాసే ప్రైవేటు కంపెనీని వెనక్కి తీసుకెళ్ళాలి కోరుతూ గతంలో ఇచ్చినటువంటి అరవై బ్లాకులలో కోయగూడానికి సంబంధించి ఏదైతే బా బ్లాక్ ఉందో అరబిందో గత సంవత్సరం బ్రిడ్ వేయడం జరిగింది. సింగిల్ బ్రిడ్ వేసిల్లని దాన్ని ఆపు చేసిన ఇచ్చే ప్రయత్నం జరుగుతున్నది. కాబట్టి అలాంటి అవకాశం లేకుండా ఇవాళ మనం ముందుకెళ్ళి కార్మిక వర్గాన్ని కాపాడుకుంటేనే, ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తేనే ఈ కార్మికుల యొక్క భవిష్యత్తు ఉంటుందని సవినయంగా తెలియజేస్తూ అన్ని కార్మిక సంఘాలు పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రైవేటీకరణ అనేది ఒక్కరిది కాదు, మన అందరికీ వచ్చే నష్టం కాబట్టి దాన్ని గుర్తిస్తూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మైన్ల మీద కూడా మనం చెప్పాల్సిన అవసరం ఆవశ్యకతను గుర్తు చేస్తూనే గతంలో ఏదైతే పోరాటాలు చేశారో అదేవిధంగా స్ఫూర్తిదాయకమైన పోరాటాలతో పాటు అవసరమైతే పై నాయకత్వాన్ని పిలిపించేటువంటి సమ్మెకైనా మన అందరం సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ మన కార్మిక వర్గం నుంచి ఖచ్చితమైన వాల్యూస్తో ముందుకెళ్ళాలి, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్గనైజర్స్కి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you. జిందాబాద్ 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 జిందాబాద్. ప్రైవేటీకరణను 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 కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా విశేషాలు చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫోర్ you ఛానల్లో.